వర్షించు మా తల్లికి నమస్తే నమస్తే. సకల జనుల హృదయాలను స్పందింపజేసి నీ వైపు మరలించే శక్తినిచ్చే భాగ్యము కలుగజేయ తల్లి. ఓ మాత జలలక్ష్మీ మాత, వరలక్ష్మీ మాత, నమస్తే నమస్తే. దక్షిణ సంద్ర తీరాన కొలువైన మాయమ్మ, కేరళ రాష్ట్రాన వెలిసిన కుమారి ఓ జనని, కన్యకా కన్యాకుమారి దేవి మా తల్లి, కాపాడవా కరుణించవా. దక్షిణ సంద్ర తీరాన కొలువైన మాయమ్మ, కేరళ రాష్ట్రాన వెలసిన కుమారి ఓ జనని, కన్యాకుమారి దేవి మా తల్లి, కాపాడవమ్మ కరుణించవమ్మ. భారతదేశ హద్దువై దక్షిణ హద్దువై కుమారీదేవి మా జనని, కన్యాకుమారి మాత మా జనని మా జనని. శరణుజొచ్చి వేడదమమ్మ దయచూపవే తల్లి కుమారి మా కన్యాకుమారి. దక్షిణ సంద్ర తీరాన కొలువైన మాయమ్మ, కేరళ రాష్ట్రాన వెలసిన కుమారి మాయమ్మ. ఉదయభానుడు నీకై చూసే, అస్తమించ భానుడు బాధతో నిన్ను వీడే, కన్యాకుమారివే మా ప్రకృతి వరప్రసాద ప్రసాద ప్రసాదమే. ఉదయభానుడు నీకై చూసే, అస్తమించు భానుడు బాధతో నిన్ను వీడే, కన్యాకుమారివే మా ప్రకృతి వరప్రసాదమే. దక్షిణ సంద్రాన కొలువైన మాయమ్మ, కేరళ రాష్ట్రాన వెలసిన కుమారి మాయమ్మ, కన్యాకుమారి మాయమ్మ. నమస్తే మాత, నమస్తే నమస్తే. నేను చూసి సేవించే భాగ్యము నాకు కలుగు చేసినందుకు అందరికీ కూడా అదే రకంగా ఇవ్వాలని ప్రార్థిస్తూ, నీ యొక్క దర్శన భాగ్యాన్ని కలుగజేయాలని కోరుకుంటూ నీ యొక్క చిరు భక్త అగ్రేసరుడు. నమస్తే నమస్తే.